హాయ్. ఈ వీడియోలో వచ్చేసి అసలు హాస్టలర్స్ హాస్టల్‌కి ఆహ్, ఏమేమి తీసుకెళ్ళాలి జాయినింగ్ టైంలో అనేది గురించి చెప్తాను. చాలామంది అడుగుతున్నారు డౌట్స్. అంటే షూ ఎలాంటిది తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆ టైప్ అనమాట. సో, నార్మల్‌గా అయితే హాస్టల్‌కి ఏమేమి తీసుకెళ్ళాలంటే ఆహ్, బెడ్ షీట్స్, ఇంకా పిల్లో ఒకటి, ఆహ్, అక్కడ రెగ్యులర్‌గా హాస్టల్‌లో వేసుకొని తిరగడానికి నార్మల్ రెగ్యులర్‌గా వాడే ఆహ్, స్లిప్పర్స్ ఒకటి, ఒక పెయిర్ అనమాట. ఇంకొకటి లాక్, కబోర్డ్‌కి లాక్ ఏసుకోవాలి కదా! సో, ఆ లాక్ ఒకటి, ఇంకా soap box, bucket and mug, ఆహ్, బ్లాక్ షూస్. ఇంకా మీరు సాక్సెస్ వేసుకునే అలవాటు ఉంది అని అనుకుంటే సాక్సెస్ అది మ్యాండేటరీ కాదు. సాక్సెస్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకొకటి ప్లేట్ ఒకటి, ఇంకా కప్పు, వాటర్ బాటిల్, అంబ్రిల్లా మాత్రం మస్ట్. ఇంకా హాస్టల్‌కి వచ్చేటప్పుడు సర్టిఫికేట్స్ అన్ని జిరాక్సెస్ ఉంచుకోండి. ఒక ఫైవ్ ఫైవ్ జిరాక్సెస్ లాంటివి, జిరాక్స్ కాపీస్. ఎప్పుడైనా సడన్‌గా కాలేజ్ వాళ్ళు అది అడిగితే మనకి మళ్ళీ సడన్‌గా రావంటే ఆహ్, కష్టం కదా! నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఇంకా హ్మ్, ఆధార్ కార్డు డూప్లికేట్ ఒకటి ఉంచుకోండి దగ్గర. ఎక్కడికైనా ఏమైనా బయటికి వెళ్ళాల్సినా సరే యూజ్ ఉంటుంది కదా ఆధార్ కార్డ్‌తో. సో అవి అంతే. మనీ అయితే మాత్రం మీకు కొత్త కాబట్టి ఎక్కువ మనీ అయితే తెచ్చుకోకండి, ఫోన్‌పేలోనే ఉంచుకోండి. ఎందుకంటే గమ్మున మళ్ళీ పోతే తర్వాత మనమే ఇబ్బంది పడాలి కదా. ఆ, తర్వాత మీకు అలవాటు అయ్యాక తెచ్చుకోండి. పెద్దగా అక్కడ అన్ని స్కానర్సే ఉంటాయి. సో అంత లిక్విడ్ క్యాష్ ఇచ్చి అంత చేసుకునే అంత ఏం ఉండదు. ఆ, అంతే. మీరు తెచ్చుకోవాలనుకుంటే పికిల్స్ కానీ స్నాక్స్ కానీ తెచ్చుకోవచ్చు. ఆ హాస్టల్ లోపలికి అలోనే అలో చేస్తారు. స్నాక్స్ ఇంకా పచ్చళ్ళు కూడా తెచ్చుకోవచ్చు. ఆ, అంతే. ఆ, ఇంకొకటి నెక్స్ట్ అక్కడ బాల్ క్యాంటీన్ అది ఉంటుందన్నమాట. అక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంటాయో స్టోర్స్లో అని అడిగారు కొంతమంది. సో అక్కడ స్టోర్స్లో అయితే బుక్స్, ఇంకా pens, record sheets, A four sheets అన్నీ ఉంటాయి. కాకపోతే కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టాలి. అదే మనం ఇంటి దగ్గర నుంచి మోసుకుని తెచ్చుకునే ఆ, మాకు పర్వాలేదు తెచ్చుకుంటామంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు. లేదంటే అక్కడ కొనుక్కుంటాము ఎంతైనా పర్వాలేదంటే అక్కడే కొనుక్కోవచ్చు. ఆ, ఇంకా అక్కడ స్నాక్స్ షాప్స్ ఇంకా ఇవన్నీ ఉంటాయి. జిరాక్సెస్ కూడా కాలేజ్లోనే తీస్తారు. ఆ, ఇంకా అంతే. స్నాక్స్ ఇవే ఉంటాయి అక్కడ స్టోర్స్లో, బుక్స్ అంతే. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన మొబైల్ ఫోను, ఇంకా చార్జర్, ఇయర్ ఫోన్స్ ఇవి మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా చాలామంది అడుగుతున్నారు ల్యాప్టాప్ ఫస్ట్ ఇయర్లోనే కావాలా అని. అక్కడ టెక్నికల్ హబ్ అని ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది. అక్కడ మీరు జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ ఇయర్ నుంచి అది మనం మనీ పే చేసి జాయిన్ అవ్వాలి. వాళ్ళు మనకి కొన్ని కోర్సెస్ నేర్పిస్తారనమాట. సో అవి నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవడానికి అప్పుడు అక్కడ ల్యాప్టాప్ కావాలన్నమాట ఫస్ట్ ఇయర్ నుంచే కూడా. కానీ నేనేమంటున్నానంటే ఫస్ట్ ఇయర్ నుంచి అంత ఇంపార్టెంట్ కాదు, మీరు సెకండ్ ఇయర్లో కూడా జాయిన్ అవ్వచ్చు మీరు అక్కడ. సో సెకండ్ ఇయర్ నుంచి నేర్చుకునే వాళ్ళైతే సెకండ్ ఇయర్లో కొనుక్కోండి. మేము ఫస్ట్ ఇయర్ నుంచే కోర్సెస్ అవి నేర్చుకుంటాము, ట్రైనింగ్ తీసుకుంటాము అని అంటే ఫస్ట్ ఇయర్లోనే తెచ్చుకోవాలి. సో అంతే. ఇంకా ల్యాప్టాప్ అయితే మ్యా మస్ట్ కాదు. ఫస్ట్ క్యాంపస్కైనా సెకండ్ క్యాంపస్కైనా ఎక్కడైనా సరే ఏదైనా ఒకటే. దేనికైనా కూడా టెక్నికల్ హబ్లో అంతా కూడా అందరికీ ఒకేలా ఇస్తారు ట్రైనింగ్ అంతే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అని నేను అనుకుంటున్నాను. Thank you for watching.